ఆటో యూనియన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ చక్కటి అవకాశం నాకు కల్పించిన ఎవరు మన తమ్ముడు ఎవరు పిలిచారు నన్ను ఒక ఆయన తమ్ముడా, మీరందరికీ ఇక్కడ ఆగాను, రోడ్డు పక్కన ఆగాను. ఇక్కడ ఏంటో మీటింగ్ అని కూడా నాకు పెద్ద ఇది లేదు. ఏంటి ఉన్నాయంటే మనోళ్ళు ఇలాగ ఆటో మీటింగ్ ఇవాళ మీటింగ్ అని సరే నేను ఒకసారి కలుస్తానంటే మనోడు వచ్చి మీకు చెప్పడం, మరి మంచి అవకాశం నాకు ఈ సొల్లంగి అమావాస్య రోజున మరి నాకు కలిగినందుకు ఇది ఒక అద్భుతమైన మరి వరంగా, మరి ఇది ఒక మంచి సందర్భంగా భావిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే నేను తెలియంది ఏం కాదు, నేను 5 సంవత్సరాలు పనిచేశాను. తమ్ముడు చెప్పినట్టుగా, భూషణం గారు చెప్పినట్టుగా ఎవరిని ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఎవరన్నా ఒకవేళ ఏ ఆటోన్నా పట్టుకుంటే అది మనోడేనండి అలా పంపేశారు, ఇలా వెళ్ళిపోంటారు బాబు, అలా వెళ్ళిపోంటారు బాబు అని చెప్పి పంపించేవాడు తప్ప ఎప్పుడు కూడా మీ మీద ఎవరి మీద కూడా ఏ రకంగా కూడా, ఎందుకంటే ఏదో ఆటో వేసుకుని ఇప్పుడు 5 సీట్లు అంటే ఐదుగురు అంటే ఐదుగురు వేసుకుంటే ఆ పెట్రోల్ రేట్లు, ఆయిల్ రేట్లు ఇవన్నీ కూడా ఈ పరిస్థితులంతా కూడా కింద స్థాయి నుంచి వచ్చినాడు కనుక నాకు అన్నీ తెలుసు. భగవంతుడి దయవల్ల ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రావడం అనేది ఇది ఒక పెద్ద అద్భుతమైన అవకాశం. ఒక చిన్న స్థాయి కానిస్టేబుల్ ఉద్యోగం చేసుకుంటూ అంచెలంచెలుగా భగవంతుడి దయవల్ల ఎదిగి ఈవేళ మీ అందరి మధ్యలోని ఒక శాసనసభకి మరి పోటీ చేసే స్థాయికి ఈవేళ వచ్చారంటే మీరందరూ మరి మీ సలం దేవంలో మీ ఆశీర్వాదం ఇచ్చిందనే భగవంతుడు నేను కోరుకుంటా ఉన్నాను. గతంలో నేను ఏం చేశాననేది మీకు తెలుసు. వైసీపీలో ఎంతో కష్టపడ్డాను, లాస్ట్ మినిట్లో నాకు మోసం చేశారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు నన్ను హక్కును చేర్చుకుని ఇవాళ ఒక ఆటోలన్నా, ఒక జంగాలన్నా, ఒక బుడబుక్కల్లో ఒక కమ్యూనిటీ అన్నా, ఒక రజకులన్నా, శాఖలన్నా, ఒక బీసీలన్నా, ఒక మరి ఎస్టీలన్నా అన్నీ ఒక సామాన్యమైన కులాలు అంటే తక్కువ సంఖ్య ఉన్న కమ్యూనిటీలు ఏదైతే ఉన్నాయో అన్ని కమ్యూనిటీల్ని రాజ్యాధికారం అందించాలి, రాజ్యాధికారం దిశగా వాళ్ళని తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచనతో జనసేన పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా మనం అందరం కూడా బీసీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఎప్పటికైనా రుణపడి ఉండాలి. ఒక బీసీ సామాజిక వర్గంలో మరి ఎలా మొట్టమొదటి సీటు ఆ వేళ పవన్ కళ్యాణ్ గారు మరి నాకెవడో జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని మొట్టమొదటి సీటు ఇచ్చి నన్ను ఆయన గౌరవించాడు. అలాగే రేపు 2024లో కూడా ఖచ్చితంగా మళ్ళీ నాకు సముచిత స్థానం ఇచ్చి ఎక్కడి నుంచి పోటీ చేస్తారని నేను పూర్తిగా ఆశతో ఖచ్చితంగా నేను నమ్మకంగా ఉన్నాను. మరి ఆ రోజున ఖచ్చితంగా మీరందరూ కూడా నాకు మీరు సహకరించాలి. తప్పకుండా మీ ఆటో యూనియన్ సంఘాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మీకు ఏం కావాలో అందరూ కూడా మీ బ్యాడ్జీలతో మీరు అందరూ కూడా రిజిస్ట్రేషన్ ఉంటాయేమో కదా మీ అందరికీ, తప్పకుండా మీ అందరికీ కూడా సముచిత స్థానం ఇవ్వడమే కాకుండా మీ అందరికీ కూడా ఏదన్నా ఒక మీటింగ్ పెట్టుకోవడానికి ఇలా రోడ్డు మీద కాకుండా ఏదన్నా ఒక మంచి ప్లేసు ఎక్కడో చోట మీకు మీ సంఘాలకి, మీది ఒకటే కాదు ఆటో సంఘాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎక్కడో తోటల్లోనూ దొడ్లోనూ పెట్టుకోకుండా మీ అందరికీ కూడా ఏదో ఒక ప్లేసులు కొన్ని చూసి మీ అందరికీ కూడా అక్కడ ఏదైనా చిన్న చిన్న మరి కమ్యూనిటీ హాల్ లాగా మీ అందరూ వర్కర్స్ అందరూ కూర్చునేదానికి మీ అందరికీ కూడా నిర్మించి మీకు ఇచ్చే స్థలం ఇవ్వడం కాకుండా దాన్ని నిర్మాణం కూడా చేసి ఇచ్చే బాధ్యత నేను జనసేన తెలుగుదేశం పార్టీ తరఫున నిర్ణయం తీసుకుంటాను. అలాగే బుచ్చిబాబు గారు కానీ నేను కానీ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాం. ఆయన వచ్చినా నాకు వచ్చినా ఇద్దరు ఎవరికి వచ్చినప్పటికీ కూడా, కానీ ఆశ అనేది ఎవరికైనా ఉంటుంది. ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ గారు గత ఇన్ని సంవత్సరాల నుంచి మరి ఇది ఉన్నాను, నిబద్ధతతో పనిచేస్తున్నాను, ఓడినా గెలిచినా మరి నిష్టగా నేను ఉన్నాను కనుక ఖచ్చితంగా అవకాశం నాకు వస్తుందని పూర్తిగా నేను విశ్వాసంతో ఉన్నాను. ఎవరికి వచ్చినా చేయాలి తప్పదు, కానీ నాకు వస్తుందని ఆశతో నేను ఉన్నాను కనుక మీరందరూ కూడా నన్ను ఎవరైనా సరే మీరందరూ కూడా అన్ని వర్గాలు కూడా మీరు అందరూ నన్ను ఆదరించాలని, అభిమానించాలని, మీకు ప్రత్యేకంగా మీకు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుందో 10,000 రూపాయలు, 10,000 ఇస్తుంది. ఒక 2 కేసులు అంత ముందు 100 రూపాయలు రాసేవారు కేసుకి, ఇప్పుడు కేసు పట్టుకుంటే 1000, 2000, 3000, 4000 కేసులు రాసేస్తున్నారు. మీరు ఇచ్చే ఉపయోగం ఏంటి? 10,000 రూపాయలు ఇస్తానంటే ఇలాగ ఇస్తున్నాడు, 10,000 ఇస్తే 25,000 30,000 లాగేస్తున్నాడు సంవత్సరానికి. ఇది అర్థం చేసుకోండి, మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. అదే అమౌంట్ అలా కాకుండా మీకు ప్రత్యేకమైన మీకు వసతులు కానీ, మీకు ప్రత్యేకమైన ఉపకారం కానీ, ఈ కేసుల నుంచి కానీ ఇంకో దాని కానీ ఇంకో దాని గురించి మీకు మీ యొక్క సంక్షేమం కానీ ఆటో వర్కర్స్కి ఖచ్చితంగా ప్రత్యేకంగా మీకు, ఎందుకంటే మీటింగ్ కూడా పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, అందులో కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున నేను ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తూ మరి మీ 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 సల్లం దేవంలాగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళే, ఇక్కడ తెలియని వాళ్ళు నాకు ఎవరో లేరు.
సార్ సార్ ఇంకో మాట సార్.
ప్రతి ఒక్కళ్ళు కూడా పేరెట్టి పిలవగలిగే నాకు చనువు ఉన్న మనుషులే ఉన్నారు వీళ్ళంతా కూడా. మీరందరూ హక్కును చేర్చుకుని ఆ అవకాశం ఇప్పించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.
సార్ సార్ ఒకసారి బాబు బస్సు ఫ్రీ.